Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ ఏంటి అంటే గులాబ్ జామున్ అండి. గులాబ్ జామున్ ఇష్టం లేని వాళ్ళు ఎవరూ ఉండరు కదా. ఇలా సాఫ్ట్గా స్పాంజ్లా ఉండే గులాబ్ జామున్ చేసుకోవాలి అంటే కొన్ని టిప్స్ అయితే మనం పాటించామంటే ఎప్పుడు చేసినా సరే సాఫ్ట్గా వస్తాయండి. దానికోసం నేను ఇలా వన్ బౌల్తో గులాబ్ జామున్ పౌడర్ అయితే తీసుకున్నాను. దీనిలో కొంచెం అయితే మనం నెయ్యి కానీ లేదా ఆయిల్ ఉంటుంది కదా, నార్మల్ వంట నూనె, అది కానీ వేసుకోవాలి. వన్ స్పూను వేసుకొని మనం కాచి చల్లార్చిన పాలతో కానీ లేదా వాటర్తో కానీ అయితే ఈ పిండిని అయితే కలుపుకోవాలండి. కలిపేటప్పుడు మొత్తం వాటర్ ఒకేసారి వేయకుండా కొంచెం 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 వాటర్ వేస్తూ అయితే ఈ పిండిని బాగా కలుపుకోవాలి. గులాబ్ జామున్ చేసేటప్పుడు మనం కొన్ని కొన్ని టిప్స్ అయితే పాటించాలండి. పాటించేటప్పుడు అవి విరిగిపోకుండా లేదా క్రాక్స్ పడకుండా నీట్గా వస్తుంటాయి. దానికోసం అయితే నేను ఈ విధంగా వాటర్ కొంచెం కొంచెం వేస్తూ ఈ విధంగా చు కలుపుతున్నాను కదా పిండి, ఇలా కలుపుకోవాలి. ఇక్కడైతే నేను ఎడమ చేత్తో పిండి కలిపినట్టు అయితే మీకు కనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఫ్రంట్ కెమెరాతో తీసాను కదా, దానివల్ల కుడి ఎడమలా అయితే కనిపిస్తుందండి. నేనైతే నార్మల్గా పిండిని అయితే కుడి చేత్తోనే కలిపాను. ఎప్పుడైనా సరే మనం గులాబ్ జామున్ చేసేటప్పుడు మనం కాస్ట్ ఎక్కువైనా సరే బ్రాండ్ గులాబ్ జామున్ పౌడర్ మాత్రం తీసుకోవాలండి. నార్మల్ బ్రాండ్ ఏవైనా తీసుకున్నామంటే అవి చేసేటప్పుడు అందులో కొంచెం మైదా పౌడర్ ఎక్కువగా ఉండడం వల్ల అయితే గులాబ్ జామున్ మెత్తగా అయిపోతాయి. అంత సాఫ్ట్గా అంత స్పాంజ్లా అయితే మనకి రావు. మన కాస్ట్ ఎక్కువైనా సరే కొంచెం బ్రాండ్ పౌడర్ అయితే మాత్రం మనం తీసుకుంటే గులాబ్ జామున్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారా, నేను ఈ విధంగా కొంచెం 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 వాటర్ వేస్తూ చపాతీ అంత గట్టిగా కాకుండా కొంచెం మామూలుగా ఉండే కన్సిస్టెన్సీలో అయితే కలుపుకున్నాను. అలాగే లాస్ట్లో అయితే మరి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ మళ్ళీ వేసుకోవాలండి. వేసుకొని ఈ బ్యాటర్ అంతా ఒక దగ్గరికి తెచ్చేలా ఒకసారి కలుపుకోవాలి. ముద్దను మొత్తం కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ మనం ఒక సైడ్కి అయితే పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఇది కొంచెం స్పాంజ్లా అంటే ఆ బ్యాటర్ అనేది బాగా మెత్తగా సాఫ్ట్గా వస్తుంది. అప్పుడు మనం గులాబ్ జామున్ ఇలా ఒక్కసారి ఇలా రౌండ్ చేతికి ఒక్కసారి ఇలా తీసుకొని ఇలా అన్నాము అంటే చాలండి, సాఫ్ట్గా వచ్చేస్తాయి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే సైడ్కి పెట్టేశాను గులాబ్ జామున్ని. ఇప్పుడైతే తీసి మీకు గులాబ్ జామున్ చేసి చూపిస్తాను. ఇలా మొత్తం అయిన తర్వాత అయితే చిన్నగా ఒకసారి తీసుకొని చిన్నది మనకి ఏ రౌండ్ ఏ షేప్లో కావాలో ఎంత సైజులో కావాలో ఆ విధంగా తీసుకోవాలండి. తీసుకొని మన హ్యాండ్లో ఒకసారి పెట్టి మనం ఎప్పుడైనా గులాబ్ జామున్ చేసేటప్పుడు నార్మల్గా రౌండ్గా కాకుండా రెండు హ్యాండ్స్ తోటి ప్రెస్ చేయాలి ఒకసారి ఈ విధంగా. చూసారా, ఇలా ఫస్ట్ మనం గట్టిగా ప్రెస్ చేసి అయితే ఈ విధంగా రౌండ్ చుట్టేసాము అంటే మనకు అక్కడ ఎక్కడ కూడా చిన్న చిన్న పగుళ్ళు అనేవి లేకుండా బాల్స్ అనేవి నీట్గా రెడీ అవుతాయి. మనం ఇలాగ చిన్న చిన్న తీసుకోవాలి, మనకి ఏ సైజ్ కావాలో అది. రెండు హ్యాండ్స్ తోటి గట్టి ఒత్తి ఇలా రౌండ్గా చుట్టుకోవాలి గులాబ్ జామున్స్. అప్పుడు మనకైతే బీటలు లేకుండా అయితే బాగా వస్తాయండి. చూసారా, నేను ఈ విధంగా తీసాను కదా. తీసుకొని ఈ విధంగా ఒత్తి గట్టిగా చుట్టాము అంటే మనకి నీట్గా బ్యాటర్ నీట్గా గులాబ్ జామున్స్ అనేవి రెడీ అయిపోతాయి. లాస్ట్గా అయితే ఇన్ని గులాబ్ జామున్స్ నాకు రెడీ అయ్యాయి.
మనం పౌడర్ ఏ గ్లాస్తో కానీ ఏ కప్పుతో కానీ గులాబ్ జామున్ పౌడర్ తీసుకున్నామో దానికి వన్ అండ్ హాఫ్ కప్ అయితే పంచదార తీసుకోవాలి. అలాగే one and half cup water కూడా తీసుకోవాలండి. మనకి ఇంకా స్వీట్నెస్ కావాలి అంటే టూ కప్స్ కూడా పంచదార తీసుకోవచ్చు. నేను ఇక్కడ పాకం కోసం ఈ విధంగా పెట్టాను. దీనిలోనే చూసారా కొంచెం యాలకులు కూడా వేస్తాను. మనకి పంచదార మొత్తం కరిగి తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆపి సైడ్కి పెట్టుకొని చల్లార్చుకోవాలండి కొంచెం పాకాన్ని. ఆ తర్వాత ఆయిల్ అయితే హీట్ అయింది కదా, ఆయిల్ని కూడా మనం మీడియంలో కానీ లోలో కానీ పెట్టుకుని మాత్రమే గులాబ్ జాములు ఫ్రై చేయాలి. హైలో పెట్టామంటే బయటికి మొత్తం వేగంగా వేగిపోతాయి కానీ లోపల ముద్దలా ఉండిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లోనే అలాగా ఫ్రై చేసుకుంటే లోపల వరకు బాగా వేగుతాయండి గులాబ్ జామున్స్ అనేవి. నేను ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టాను. ఫస్ట్ మీడియంలో పెట్టి ఆ తర్వాత లోలో తగ్గించి ఈ విధంగా గులాబ్ జామున్స్ అన్నీ వేసి ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. మనం ఎప్పుడైనా గులాబ్ జామున్ చేసేటప్పుడు మనకి నార్మల్ సైజ్ కన్నా అవి ఫ్రై అయ్యాక కొంచెం సైజు ఉబ్బుతాయి. అది పాకంలో వేసాక ఇంకా సైజు పెద్దవవుతాయి. కాబట్టి మనం ముందే చుట్టేటప్పుడే కొంచెం చిన్న సైజు బాల్స్లా చేసుకుంటే మనకి పర్ఫెక్ట్ గులాబ్ జామున్స్ అనేవి రెడీ అవుతాయండి. పంచదార పాకం వేడిగా ఉండకూడదు, కొంచెం చల్లార్చిన తర్వాత ఈ విధంగా గులాబ్ జామున్స్ వేసుకుంటే మనకి ఈ విధంగా పర్ఫెక్ట్ గులాబ్ జామున్స్ అనేవి రెడీ అవుతాయండి. మనం ఈ ప్రాసెస్ మొత్తం ఎంత బాగా చేసినా సరే పంచదార పాకం బాగా వేడిగా ఉండేటప్పుడు మనం గులాబ్ జామున్స్ ఫ్రై చేసిన వేసినా సరే విరిగిపోయే ఛాన్స్ ఉంది. కొంచెం చల్లారాక వేయండి. Thank you. Bye bye.